శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా నా నుదుటిని తాకు బిడ్డ, నీకు దూరమైన బంధం దగ్గర చేస్తాను, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకున్న అతి పెద్ద కష్టాన్ని నేను తొలగించుకోబోతున్నాను. ఇప్పుడు నువ్వు ఎవరితో చెప్పుకోలేని బాధలో ఉన్నావని నాకు తెలుసమ్మా. ఈరోజు నువ్వు నమ్మి నుదుటిన ఉన్న పుష్పాన్ని తాకావు కదమ్మా. నా యొక్క పూర్తి సహాయం కూడా నీకు అందిస్తాను. అలానే నీ మనసులో ఉన్న సంకల్పం ఏంటో పూర్తిగా నాతో చెప్పుకో తల్లి. ఖచ్చితంగా నీకు ఒక మార్గాన్ని చూపిస్తాను, అందులో ఎలాంటి సందేహం లేదు. చూడు బిడ్డ, ఎక్కువగా నీకు ఉన్న అతిపెద్ద సమస్య ఏంటో తెలుసా? నీ ధనానికి సంబంధించింది కావచ్చు, లేదా నీ సంతానికి సంబంధించిన సమస్య కావచ్చు. ఏదైనా సరే నువ్వు అతి కష్టంగా భావిస్తున్నావో ఆ కష్టాన్ని నేను దూరం చేయబోతున్నాను. అవును తల్లి, ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమా, నేను ఎప్పుడు కూడా నీకు సహాయం చేయడంలో ముందుంటాను. అలాగే ధైర్యం చెప్పడంలో నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. వెనకడుగు వెయ్యను తల్లి. నువ్వు నడిచే దారి ఎంత కష్టంగా ఉన్నా సరే నీ ముందు నేను నడుస్తూ ఉంటానని గుర్తుపెట్టుకో తల్లి. నేను నీతో పని అంటే నీతో పాటే ఉంటూ నీకు సహాయం చేస్తూ ఉంటానమ్మా. నువ్వు ఇప్పుడు గుర్తు తెచ్చుకో, నిన్ను ఎన్ని సందర్భంలో నీకు నాతో నా యొక్క తోడు నీకు అందించానో ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. అలానే ఎన్నిసార్లు నీకు నేను సహాయం చేశాను, ఎందుకంటే అది నా బాధ్యత. నువ్వు నా బిడ్డల తల్లి, నేను తప్ప ఇంకెవరు సహాయం చేస్తారో చెప్పు నీకు. ఎన్ని ఆపదలు ఎదురైనా సరే, ఎన్ని కష్టాలు నిన్ను చుట్టుముట్టినా సరే, నీ తండ్రి అభయంతో అభయహస్తాన్ని పట్టుకుని నువ్వు వాటి నుంచి బయటపడతావమ్మా. అందులో నీకు ఎలాంటి సందేహం కూడా లేదు. నీకు ఎలాంటి ప్రమాదం రాకుండా నీ చుట్టూ ఒక రక్షగా అంటే రక్షగా నిలబడి నేను ఎప్పుడు కూడా నీ వెనక్కి అండగా ఉన్నానని ఎప్పుడూ మర్చిపోవద్దు. నువ్వు భయంతో ఉన్నప్పుడు కొండంత బలంగా నీ వైపు నిలబడ్డానమ్మా. గుర్తొచ్చిందా తల్లి? నువ్వు నన్ను పిలవగానే ఎక్కడున్నా సరే నీ ముందుకు నేను వచ్చాను. నేనే స్వయంగా నా బిడ్డ దగ్గరికి రాలేకపోయినా సరే తల్లి, వేరే రూపంలో అయినా సరే వచ్చి నీకు సహాయం చేశాను.
నీకు ఎన్ని మార్గాల్లో సహాయం అందిందో అన్ని మార్గాలు కూడా తెరిచి ఉంచింది. అవన్నీ కూడా కేవలం నాకు మాత్రమే తెలుసమ్మా. నాతో పాటు నీకు కూడా తెలుసు కదా తల్లి. కానీ కొంచెం ఆలోచించు. నేను ఏది చేసినా సరే నువ్వు మాత్రం నీకున్న కష్టం ఒక్కటి తీర్చలేదని నాపై ఉన్న నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు కదా. సాయి అని కూడా నువ్వు నన్ను పిలవడం లేదు. ఇన్ని రోజులు బాబా బాబా అంటూ తిరిగావు. నన్ను ఒక తండ్రిలా పూజించావు, గురువులా చూసుకున్నావు. ఈరోజు నా పేరు పలకడానికి కూడా నీకు నచ్చడం లేదా బిడ్డ? సరేలేమ్మా, నేను నిన్ను అర్థం చేసుకుంటాను. ఎందుకంటే నీకు వచ్చిన కష్టం అలాంటిది. కానీ నిన్ను ఏమీ నీకోసం చేయలేదని అనుకుంటున్నావు చూడు, ఆ భ్రమ నుంచి బయటికి రా తల్లి. ఎందుకంటే ఎన్ని కష్టాలు నిన్ను చుట్టుముట్టుతూ ఉన్నా సరే ఏ రోజు కూడా నువ్వు అక్కడే ఆగిపోలేదు. ఆ కష్టం నుంచి బయటపడడానికి ఏదో ఒక మార్గం కనబడుతూనే ఉంది బిడ్డ. మనసు పెట్టి ఆలోచించు. ఆ మార్గాలు ఎవరు ఏర్పరుస్తున్నారని నీకే తెలుస్తుంది. నువ్వు అవేవి కూడా పట్టించుకోవడం లేదు కదమ్మా. నీ కోరిక తీరలేదని ఇవన్నీ కూడా పక్కన పెట్టేశావు కదా తల్లి. నీ అతి పెద్ద కోరిక నేను నెరవేరుస్తానమ్మా, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. కానీ దానికంటూ కొంత సమయం పడుతుంది బిడ్డ. అప్పటి వరకు నువ్వు కోప్పడినా అలిగినా నేనేమీ చేయలేను తల్లి. నీ కోరిక నెరవేర్డంలో నీ పాత్ర కూడా చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. నువ్వు చేయాల్సిన పని ప్రతిరోజు చేస్తూనే ఉండాలి. అంతేకాని నీ మీద కోపంతో నా మీద కోపంతో అలిగి కూర్చుంటే నీ కోరిక ఎలా నెరవేరుతుందో చెప్పు. నేను నీకు మాటిస్తున్నాను తల్లి, తప్పకుండా నువ్వు నన్ను ఏదైతే కోరావో, నువ్వు ఏ విషయం మీద నా మీద అలిగావో ఆ కోరిక తప్పకుండా నేను నెరవేరుస్తానమ్మా. నేను చెప్పిన మార్గంలో నేను చెప్పినట్టు చేసుకుని వెళ్ళు. నీ ప్రతి కోరిక తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. ముందు నీలో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలు పక్కన పెట్టేసి, ఎందుకంటే వాటి వల్ల నువ్వే బాధపడతావు కదా. అందుకే వీలైనంత వరకు కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకో. చూడు బిడ్డ, నీ సాయి ఎప్పుడు కూడా నీ గురించి, నీ జీవితం గురించి ఆలోచిస్తారమ్మా. అందుకే నీకున్న అతి పెద్ద కష్టాన్ని నేను తొలగించబోతున్నాను. నేను చెప్పిన మాట చెప్పినట్టు చేస్తాను తల్లి. నువ్వు నన్ను నమ్ము. నువ్వు ఎప్పుడైతే నా నుదుటిని తాకావో నీ జీవితం అందంగా ఆకర్షణీయంగా మార్చబోతున్నాను తల్లి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుంది కదా. ఇప్పుడు నీ జీవితంలో కూడా అంతేనమ్మా. నీ చుట్టూ ఉన్నవారు, నీ బంధువులు కానీ ఇలా ఎవరూ కూడా సహాయం చేయడం లేదని కదా నీ బాధ. నా చుట్టూ ఎంతమంది ఉన్నా సరే కనీసం ఒక మాట సహాయం కూడా ఎవరూ రావడం లేదని బాధపడుతూ దిగులు పడుతున్నావు కదా. ఎవరు తోడున్నా లేకపోయినా సరే నీ బాబా ఎప్పుడు కూడా నీకు సాయంగానే ఉంటారు బిడ్డ. నీకు నేను తోడు ఉండగా నువ్వు బాధపడవచ్చా? లేదు కదా. నీకు కావలసినంత ధనాన్ని నేను ఏర్పాటు చేస్తానమ్మా. వ్యాపారంలో లాభాలు వచ్చేలా నేను చేస్తాను. నీకు సంతానం ప్రాప్తి కలిగించేలా నేను చేస్తాను. నువ్వు మంచి ఇల్లు కట్టుకునేలా, నీ కుటుంబంతో ఆనందంగా ఉండేలా నేను చేస్తాను. కాబట్టి అంతవరకు ఓర్పుగా, శ్రద్ధ, సబూరుతో ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.